నమస్కారం ఇక్కడికి వచ్చేసిన యువకులకి పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి జనసేన కార్యకర్తలకి తెలుగుదేశం బీజేపీ నాయకులకి ఉత్సవ కమిటీకి అందరికీ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇప్పటి వరకు మీకు ఆనందాన్ని ఆహ్లాదాన్ని అందించిన ఈవెంట్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక ధీరోదాతుడైన నాయకుడు యొక్క పుట్టినరోజు మనందరం కూడా గుర్తుంచుకునే రోజు ఈరోజు ఎందుకంటే గాంధీని మనం అందరం సగం మంది చూడాల కానీ ఈ రోజున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాటికి ఇప్పుడు చూస్తుంటే గాంధీ ఎట్టుంటాడో నాకు తెలియదు కానీ గాంధీ లక్షణాలను పునుకుపుచ్చుకున్న ఏకైక అహింసావాది పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో ఆయన హీరోయిజాన్ని చూసాం సినిమాల్లో ఆయన ట్వీట్లు చూసాం సినిమాల్లో ఆయన పాటలు చూసాం ఆయన మేనరిజాన్ని చూసాం సినిమాల్లో అన్ని రకాల లక్షణాలను చూసాం కానీ నిజ జీవితంలో అలా ఉండాలంటే అందరి వల్ల కాదు అది ఒక్క పవన్ కళ్యాణ్ గారి సాధ్యం మా నాన్న చెబుతుండేవాడు నాకు ఒక మాట మా తండ్రి చెప్పేవాడు ఒక మాట ఎదిగే కొద్ది చెవులు మూసుకోవాలి ఎదిగిన తర్వాత నోరు మూసుకోవాలి ఈ రెండు ఉంటే నువ్వు మహానుభాడు అవుతున్నా అని అది పవన్ కళ్యాణ్ గారు ఎదిగేటప్పుడు వాళ్ళు ఉంటారు విమర్శించే వాళ్ళు ఉంటారు వాళ్ళు ఉంటారు ద్వేషించే వాళ్ళు ఉంటారు మన గమ్యం ఎదగాలనే ఒకే గమ్యం ఉండాలి ఈ గమ్యం వచ్చేంత వరకు ఎన్ని అవమానాల దిగమింగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎదిగాడు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యాడు ఈ దేశానికి మార్గదర్శకుడు అయ్యాడు ఇద్దరు లెజెండర్ నాయకుల మధ్య సయోధ్యను కుదిర్చాడు ఒకవైపున మోడీని ఇంకొక వైపు చంద్రబాబు నాయుడుని ఇద్దరు మేధావుల్ని కట్టడి చేసుకుని చేతిలో పెట్టుకున్న ఏకైకంగా అంటే పవన్ కళ్యాణ్ అందుకే అతన్ని అహింసావాదిగా పోల్చా అందుకే గాంధీ మహాత్మను చూశాం ఎప్పుడు పెదల మీద చిరునవ్వు కేసులో గాంభీర్యత్వం హృదయంలో సున్నితత్వం చిన్న సెన్సిటివ్ చెల్లించే మనస్తత్వం ఉన్నటువంటి నాయకుడు ఉండటం మన అదృష్టం అందుకే నా వైపున పవన్ కళ్యాణ్ ఉన్నాడు నా ముందు గణేష్డు ఉన్నాడు వాళ్ళిద్దరు వాళ్ళిద్దరూ ఉండేగా చేస్తారు నన్ను ఇంతమంది ప్రేమికులు ఉన్నాగా ఇంతమంది ఆశీస్సులు ఉన్నాగా అడిగుట్టిన కావలి ప్రజల ఆశీసులు ఉండంగా పైన ముందున్నటువంటి దేవుడు ఎనకున్నటువంటి ఇంకొక దేవుడైన పాడు కళ్యాణ్ నాకు రాజకీయ నా పెట్టినా పెట్టిన నా దేవుడు చంద్రబాబు ఉండంగా నా సోదరుడు లోకేష్ నా పక్కన ఉండంగా నెల్లూరు కావలి ఏం పీకుతారు కావలి పౌరుషానికి గడ్డ కావలని కావాలని కాపు కాస్తాం తప్ప కావాలని నెల్లూరు వాళ్ళకి బెంగళూరు వాళ్ళకి దార దత్తం చేస్తే ఊరుకునే లేదు సింహం మాటేసే ముందు నాలుగు చెప్పలు వెనక్కేస్తే కాదు నా తండ్రి ఇచ్చిన రక్తం నా తల్లిదండ్రులు ఇచ్చిన పౌరుషం నర నరాల్లో ఉంది ప్రజల కోసం నన్ను నమ్మి ఓట్లేసిన ప్రజల కోసం నేను ఇచ్చిన మాట కోసం ఈ రోజును నేను దిగమింగుకుని అవమానాలు పట్ట ఈరోజు సేవ చేయడానికి నిమగ్నమే ఉన్నా పవన్ కళ్యాణ్ గారిలో ఒక లక్షణం ఉంది సినిమాలు వేశాడు సినిమాలలో కోట్లు సంపాదించాడు ప్రజల కోసం దారాదత్తం చేస్తున్నాడు నేను కూడా సేమ్ టు సేమే బయట సంపాదించా బయట సంపాదించా ఇక్కడ ఖర్చు పెడుతున్నా ఈ కావలంలో నేను చేయి చాబితా అది వ్యభిచారం అంతకంటే నా క్యారెక్టర్ దిగదాచుకోను సత్యంత వరకు పౌరుషంగానే బతుకుతా సంత వరకు పౌరుషం పడతా ఈ చేయి చాపను ఒక్క ఓటు కోసమే చేయి చాపుతా ఒక్క ఓటు కోసమే చేయత ఈ కావల అభివృద్ధి కోసం ఈ కావల అభ్యున్న కోసం ఈ కావుల సంక్షేమం కోసం ప్రతి ఇంటి ముందు గడప జాప కావు కానీ అవినీతి కోసం అవినీతి కోసం మా గణేషుడు ముందు చెబుతున్నా ఒక్కడ ముందు చెయ్యి చాపుడు కావ్య కృష్ణారెడ్డి నవ్వితేజ ఉంది సత్య రోజుకి సినిమా విక్రమార్కుడు సినిమా మన కావులు ఈ రోజు కనక బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం ఈ రోజు కావులు కనక పట్టబోతుంది ఇప్పుడు దొంగల పడ్డారు మన కావల మీద కావులు వస్తున్నారు ఈ దొంగల్ని తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది పంతొమ్మిది కోసం అహింస మార్గంలో గాంధీ ఉంటే ఈ రోజున రెండు వేల ఇరవై ఐదులో అహింస మార్గంలో పవన్ కళ్యాణ్ నాయకత్వంలో జనసేనికుల నాయకత్వంలో ఈ కాలంలో ఈ కాలంలో నెల్లూరు నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా ఈ ఈ నేల మరిది ఈ గాలి వరది ఈ సంపద మరిది ఈ పైర మరిది ఈ పంట మనది ఈ రోడ్డు ఈ రేపు విమానం ఇండస్ట్రీ మనది చంద్రబాబు ఉండగా పవన్ కళ్యాణ్ ఉండగా వాళ్ళూరు మనకి అందుకే ఈ కావుని కాపు కాసుకునే దానికి నిరంతరం సేవకుడిగా ఉంటారని మీకు ఒక్కసారి కూడా మాట ఇస్తూ ఈ మా మిత్రుడు సిద్ధు నాకు ఇష్టమైన ఇష్టడు పెద్ద హృదయ నిండా చాలు ఉంది చిన్న సమస్యగా చెల్లిస్తాడు అది ఎవరికైనా కూడా చెల్లిస్తాడు నమ్మిన సిద్ధాంతం కోసం ఇచ్చిన మాట కోసం చిన్న వయసులో ఉత్తమ లక్షణాలు పునుకుపుచ్చుకున్న మన కావలి భగత్ సింగ్ తమ్ముడు సిద్ధు అందుకే ఎప్పుడు సిద్ధులు నా పక్కనే ఉంచుకుంటా ఈ రోజు ఆయనకి చాలా మంది తోడయ్యారు అందరం కలిసి అహింసా మార్గాల్లో మన కావలికి అందరం సేవ చేద్దామని ఇంత మంది నాయకులు మనకుండగా కావలికి ఇంకెవరు రావాలి అందుకనే మన కావలిని మనం కాపాడుకుందామని ఈ సందర్భంగా మనం యువతికి అందరినీ కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో ఆ దేవుడు ముందు మాట్లాడే అవకాశాన్ని కల్పించినటువంటి భగత్ సింగ్ గణేష్ కమిటీ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ఆనందంగా పాటలు వినడానికి వచ్చారు నేను నాలుగు మాటలు మీకు చెప్పడానికి వచ్చానని ఈ సందర్భంగా మీ అందరూ